నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి తమ యొక్క సన్నాహాలను ప్రారంభించినట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇందులో భాగంగా ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులకు సేవలు అందిస్తూ ఉన్న పదకొండు వందల నలభై ఒక్క పాఠశాలలను, అందులో తొమ్మిది వందల యాభై ప్రభుత్వ పాఠశాలలు, నూట తొంభై ఒకటి ప్రైవేటు పాఠశాలలను సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే పది కొత్త పాఠశాలను కూడా ప్రారంభిస్తూ ఉన్నట్టు తెలిపింది. వీటిని ఏడు ఆల్ ముతలా ప్రాంతంలో రెండు ప్రత్యేక విద్యా అవసరాల కోసం కూడా రెండు పాఠశాలలు కేటాయిస్తూ ఉన్నామని చెప్పేసి, మంత్రిత్వ శాఖ పదహైదు వేల ఫర్నిచర్ వస్తువులను, తొమ్మిది వందల కంప్యూటర్ పరికరాలు మరియు విద్యార్థుల కోసం పద్నాలుగు వందల బస్సులను కూడా సమకూరుస్తూ ఉన్నామని చెప్పేసి, ఐదేళ్ల విద్యా క్యాలెండర్ను కూడా విద్యా మంత్రిత్వ శాఖ ఆమోదించింది. దీని ద్వారా రంజాన్ చివరి వారంలో విద్యార్థులకు మరియు సిబ్బందికి సెలవు లభిస్తుంది. ఇది మొత్తం పని దినాలపైన ప్రభావం చూపదని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే సెప్టెంబర్ పదహైదవ తేదీన కువైట్లో పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. మొత్తం ఐదు లక్షల ఇరవై వేల మంది విద్యార్థులు పాఠశాలలకు రానున్నారని చెప్పేసి, వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రస్తుతానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లయితే విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.